హలో దోస్తులు, welcome to my channel అండి. ఆల్రెడీ మీకు తమ్మునేల్ చూసి తెలిసిపోయి ఉంటుంది కదా నేను ఎందుకు వచ్చినానో. జస్ట్ నేను Google Adsense pin మనకు ఎట్లా వస్తుంది అండ్ ఇది రావాలంటే మనం ఏం జాగ్రత్తలు తీసుకోవాలి అదొకటి చెప్తాను నేను. అయితే ఫస్ట్ మనము ఐడి వెరిఫికేషన్ వస్తుంది మనకి. ఐడి వెరిఫికేషన్ అప్పుడు మనము ట్యాక్స్ ఇన్ఫర్మేషన్, సింగపూర్ ఇన్ఫర్మేషన్ అన్నీ కరెక్ట్గా ఇచ్చామనుకోండి, ఐడి వెరిఫికేషన్ కూడా కంప్లీట్గా అయిపోతుంది అనమాట. ఐడి వెరిఫికేషన్ చాలామంది ఏం చేస్తారంటే ఫొటోస్ తీసి ఐడీస్ అయితే అప్లోడ్ చేస్తారు. అట్లా అప్లోడ్ చేయొద్దు, అది రాదనమాట. అట్లా అప్లోడ్ చేస్తే వాళ్ళు రిజెక్ట్ చేస్తారు. అంటే డల్గా లేకపోతే మబ్బుగా వచ్చినా సరే వాళ్ళు తీసుకోరు. అయితే మనము మంచిగా అది అప్లోడ్ ఇట్లా అప్లోడ్ చేయంగానే తీసుకోవాలంటే ఏం చేయాలంటే మన పాన్ కార్డు అయితే మనం ఫస్ట్ తీసుకోవాలి. మీ దగ్గర డ్రైవింగ్ లైసెన్స్ ఉన్నా సరే, పాన్ కార్డు ఉన్నా సరే, లేకపోతే పాస్పోర్ట్ ఉన్నా సరే, ఓటర్ ఐడి ఉన్నా సరే, ఈ ఫోర్ అయితే పనిచేస్తాయి అన్నమాట. ఆ ఫోర్లో ఏదో ఒకటి తీసుకున్నా దాని కరెక్ట్ డీటెయిల్సే ఇవ్వండి మీరు, అప్పుడు మీకు ఏం ప్రాబ్లమ్స్ అయితే రావన్నమాట. అయితే పాన్ కార్డ్, నేనైతే పాన్ కార్డే యూజ్ చేసిన అనమాట. అయితే పాన్ కార్డ్ మనకి కరెక్ట్ ఇన్ఫర్మేషన్, పాన్ కార్డ్లో ఏముందో మనకి డీటెయిల్స్ కూడా సేమ్ యాజ్ it is ఇవ్వాలన్నమాట. మన నేమ్ కానీ, spelling mistakes, capital letters, small letters అన్నీ చూసుకొని ఇవ్వాలి. అయితే ఐడి వెరిఫికేషన్ అయితే మనకి ఆధార్ కార్డ్ని స్కాన్ చేసుకోవాలి. మనము స్కాన్ చేసుకొని మన స్కాన్ చేసుకొని ఆ స్కాన్ చేసిన ఫొటోస్ పెడితే మాత్రమే అది తీసుకుంటుంది అప్లోడ్కి అయితే. అట్లా నేనైతే ఫస్ట్ టైం అయితే రిజెక్ట్ అయింది. సెకండ్ టైం నేను స్కాన్ చేసుకొని తీసుకున్నా. ఫస్ట్ టైం ఏం చేసిన అంటే ఫొటోస్ తీసుకున్నా, అది కాలేదనమాట. ఇంకా సెకండ్ టైం అయితే నేను స్కాన్ చేసి పెట్టినాను, ఓకే సక్సెస్ఫుల్ అయితే అయిందనమాట. తర్వాత మనకి వన్ డే అయితే ఒక టైం పడుతుంది అది రావడానికి, ఓకే సక్సెస్ఫుల్ అయింది అనడానికి. వన్ డే అయిన తర్వాత మనకి అడ్రస్ వెరిఫికేషన్ అయితే ఉంటుంది అనమాట. అయితే గూగుల్ పిన్ రావడానికి, ఇది రావడానికి అడ్రస్ వెరిఫికేషన్ అయితే ఇవ్వాల్సి ఉంటుంది. ఆల్రెడీ మనము ఫిల్ చేసే ఉంటే మొత్తము అది కరెక్ట్ ఉన్నాయా లేవా అని చెప్పి మనము చూసుకొని సబ్మిట్ చేస్తే ఇది మనకి ఒక ఎయిట్ టు నైన్ డేస్లో వచ్చేస్తుంది. అంటే మన దూరంని బట్టి అనమాట. నాకైతే నేను ఏప్రిల్ ట్వంటీ సెవెంత్ రోజు అప్లై చేసిన, నాకు మే ఫస్ట్ రోజు వచ్చేసింది అనమాట. తొందరనే వచ్చింది, అలా వచ్చిందనమాట. ఇప్పుడు నేను ఇంకా బ్యాంక్ డీటెయిల్స్ ఒకటి ఇవ్వాలి, అదొక ప్రాసెస్ అయితే ఉందన్నమాట. ఇంకా మీకు ఏమైనా డౌట్స్ ఉంటే నాకు అడగండి, నేను ఖచ్చితంగా హెల్ప్ చేస్తాను. అండ్ ట్యాక్స్ ఇన్ఫర్మేషన్ కూడా మనం జాగ్రత్తగా ఫిల్ చేసుకోవాలి ఉంటుంది. And thirty percent, fifteen percent మనకి ఎంత ట్యాక్స్ కట్ అవ్వాలన్నది కూడా మనం చూస్ చేసుకోవడంలో కరెక్ట్ చూస్ చేసుకోవాలి. మీ యూట్యూబ్లో మనకు అన్నీ అవైలబుల్గా ఉన్నాయన్నమాట వీడియోస్ అయితే. ఖచ్చితంగా మీరు యూట్యూబ్లో ఎవరినై సాయి కృష్ణ ఎక్కు సాయి కృష్ణ యూట్యూబ్ ఛానల్ మంచిగా ఎక్స్ప్లెయిన్ చేస్తారనమాట. ఆ యూట్యూబ్ ఛానల్ని అయితే ఫాలో అవ్వండి.
మీకు కరెక్ట్గా ఎలా చేయాలి, ఏంటి ప్రాసెస్ అనేది కరెక్ట్గా చెప్తారు ఆ అన్నయ్య అయితే. నేను ఆ అన్నయ్య చూస్తా చాలా మంచిగా. ఇంకొక ఛానల్ కూడా ఉంది, నాకు గుర్తుకు లేదు, ఆ అక్క కూడా బాగా చెప్తుంది అనమాట. అట్లా నేను యూట్యూబ్ ఛానల్ చూసే నేనైతే తీసుకున్నా. చాలామంది బయట డబ్బులు ఇచ్చి కూడా చేసుకునే వాళ్ళు ఉన్నారు మానిటైజేషన్కి. నేనైతే ఎవ్వరి దగ్గర చేయించుకోలేను, నా ఓన్గా నేనే చేసుకున్నాను అనమాట. సక్సెస్ఫుల్గా నేను గూగుల్ పిన్ కూడా వచ్చింది మా ఇంటికి. ఇది కూడా ఎంటర్ చేసేస్తా, ఇది కూడా సక్సెస్ఫుల్లీ కంప్లీటెడ్. ఇంకొకటి నాకు అకౌంట్ డీటెయిల్స్ ఒకటి నాకు కన్ఫ్యూజన్లో ఉందన్నమాట, అదొకటి ఇచ్చేస్తే నాది కంప్లీట్ అయిపోతుంది. ఇంకా నా గూగుల్ యాడ్సెన్స్లో మనీ అయితే ఇంకా రాలేవు, అంటే ఫోర్టీన్ డాలర్స్ ఏమో అయినాయి, అవి హండ్రెడ్ డాలర్స్ అవ్వాలి. ఇది మనకి ఎప్పుడు వస్తుంది అంటే మనకి ఐడి వెరిఫికేషన్ టెన్ డాలర్స్ అవ్వాలన్నమాట. దాంట్లో టెన్ డాలర్స్ నిండిన తర్వాత మనకి అడ్రస్ వెరిఫికేషన్ అయిపోయి ఈ గూగుల్ పిన్ అయితే మన ఇంటికి వస్తుంది. టెన్ డాలర్స్ నిండాలి యాడ్సెన్స్లో, Google AdSense account create చేసుకుంటే దాంట్లో మనకి టెన్ డాలర్స్ వచ్చిన తర్వాతనే మనకి గూగుల్ పిన్ అనేది వస్తుంది అనమాట. ఇంకా మీకు ఏమైనా డౌట్స్ ఉంటే నన్ను అడగొచ్చు, కామెంట్ బాక్స్లో నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను. మనం ఫస్ట్ ఏ గుర్తుపెట్టుకోండి, పాన్ కార్డ్ ఉన్నదనుకోండి పాన్ కార్డ్ డీటెయిల్సే ఇవ్వండి, ఇంకా వేరే ఏమి తీసుకోకండి. ఆధార్ కార్డు ఏదైనా సరే మీ దగ్గర ఏది ఉంటే అది, ఆ పాన్ కార్డ్ లేదా ఓటర్ ఐడి లేదా పాస్పోర్టు లేదా డ్రైవింగ్ లైసెన్స్, ఈ నాలుగిట్లో ఏదో ఒకటి మీరు అప్లై చేసుకోవాలి. ఇంకా మిగతావి ఆధార్ ఆధార్ కార్డ్ అయితే అసలు యూజ్ చేయని అవసరం లేదు మనం. ఇంకా మీకు ఏమైనా డౌట్స్ ఉంటే నాకు కామెంట్ చేయండి, అట్లాగే సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ టైప్ చేయండి, ఎందుకంటే నా వీడియోస్ మీకు నోటిఫికేషన్ వస్తుంది. And thank you for supporting. And twenty five K subscribers అయితే అయిందనమాట, చాలా హ్యాపీగా ఉంది. And please comment me twenty five thousand subscribers అయితే అయినారు, కానీ నేను ఏదైనా మంచి పని చేద్దాం అనుకుంటున్నా, మీరు కమెంట్ చేయండి. నేను ఏదైనా చేయాలి, ఇలా చెయ్యక్క అలా చెయ్య అంటే నేను ఖచ్చితంగా చేస్తాను. Please comment me. And thank you. నమస్తే.